కాకలు తిరిగిన రాజకీయ నాయకులను మట్టి కరిపించి ఉదయగిరి రాజకీయ చరిత్రను తిరగరాస్తూ నవశకానికి నాంది పలుకుతూ రేపు అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. గంగపట్ల మాలకొండయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, 9వ మైలు.
కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయదలా టీడీపీ.
అనతి కాలంలోనే కావలి ఉదయగిరి ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకొని జనం జనం ప్రభంజనం అంటూ విజయ దుందుబి మోగించి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. చిత్తా బత్తిన మస్తాన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మాజీ మండల కన్వీనర్, జలదంకి మండలం చిత్తా బత్తిన విజయలక్ష్మి, ఎంపీటీసీ, బీకే అగ్రహారం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు.
కావలి ప్రజల ఆశలను, ఆశయాలను నెరవేర్చే క్రమంలో తొలిమెట్టుగా అసెంబ్లీలో ప్రజావాణిని వినిపించబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఉప్పు వెంకటస్వామి, మాజీ కౌన్సిలర్, ముసునూరు. బిట్రగుంట వెంకట్రావు, టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
రెండో రోజు అసెంబ్లీ సమావేశాలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఈరోజు స్పీకర్గా అయ్యన్న పాత్రుడిని ఎన్నుకోవడం జరుగుతుంది. ఇప్పుడే ఎమ్మెల్యేలంతా అసెంబ్లీ ప్రాంతానికి చేరుకుంటున్నారు. అలాగే అసెంబ్లీలోకి ఎమ్మెల్యేలంతా వెళ్తున్నారు. ఇప్పుడు సీఎం గారు కూడా వచ్చే, సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చే టైం అయింది. మొత్తం డాగ్ స్క్వాడ్ మొత్తం రిఫ్రెషన్ చేస్తున్నారు హై సెక్యూరిటీ మధ్యలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ చేరుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళంగానే స్పీకర్ని ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ స్పీకర్ కార్యక్రమానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వస్తారో రారో కూడా తెలియదు. రాదనే ఇప్పటి వరకు సమాచారం. అయినా రాకపోయినా కూడా ఈరోజు స్పీకర్ని ఎన్నుకోవడం జరుగుతుందని నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఇప్పటికే ఎమ్మెల్యేలు మొత్తం ఇక్కడ అసెంబ్లీ ప్రాంతానికి చేరుకుంటున్నారు. ఇంకొక 10-15 నిమిషాల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడికి అసెంబ్లీకి చేరుకుంటారు. ఇక్కడ ఇదే మార్గంలో ఈ మార్గం నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మార్గంలోనే వస్తారు. వచ్చి అసెంబ్లీలోకి వెళ్ళేసి అసెంబ్లీ తీర్మానించి ఈరోజు స్పీకర్ని ఎన్నుకునే ప్రయత్నం, ఎన్నుకునే దిశగా చూస్తారు. ఈరోజు చింతకాయల అయ్యన్న పాత్రుడిని ఈరోజు స్పీకర్గా ఎన్నుకోవడం జరుగుతుంది. ఇక్కడ హై సెక్యూరిటీ బందోబస్తు మధ్య భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే పలు ప్రాంతాల నుంచి టీడీపీ నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు. టీడీపీ అధికార పార్టీలోకి వచ్చిందని ఆనందంతో ఇక్కడ అసెంబ్లీ ప్రాంతానికి భారీ ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు రావడం జరిగింది. అయితే ఇక్కడ గేట్ వద్ద, అసెంబ్లీ గేటు వద్ద కూడా చాలా మంది హై సెక్యూరిటీ, హై పోలీస్ బందోబస్తు బాగా ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇక్కడ పోలీస్ బందోబస్తు బాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొక 10-15 నిమిషాల్లో ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చి అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొంటారు. కెమెరా పర్సన్ బాలయ్యతో మధు, CMD news, Vijayawada నుండి.
సేవా తత్పరుడు, స్నేహశీలి, తొలి ప్రయత్నంలోనే ఉదయగిరి బాద్షాగా తెలుగుదేశం జెండాను రెపరెపలాడిస్తూ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. మందాడి నవీన్ చౌదరి, గట్టుపల్లి. నల్లపనేని మణితేజ నాయుడు, గోపన్నపాలెం.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ఆత్మీయ సోదరులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ పమిడి రవికుమార్ చౌదరి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, నెల్లూరు జిల్లా. తటవర్తి రమేష్, టీడీపీ నాయకులు, కావలి.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.